జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి మాసంలో వారఫలాలు పద్నాలుగో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ఈ వారంలో గోచర గ్రహస్థితులు ఎలాంటి ఫలితాన్ని ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రసాదిస్తున్నాయి మరియు గోచరంలో గ్రహస్థితులు ఏ ఏ రాశుల్లో గ్రహాలు ఉంటూ ఈ ఫలితాన్ని ద్వాదశ రాశుల వారికి మరియు ఇరవై ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి వర్తింపచేస్తున్నాయి, ఈ విషయాలు మనం తెలుసుకుందాం. తదితర విషయాలు తెలుసుకుందాం. ముందుగా గోచార గ్రహస్థితిని తెలుసుకుందాం. మేషరాశిలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. కన్యారాశిలో కేతు భగవానుడు సంచారం, వృశ్చిక రాశిలో శుక్ర భగవానుడు సంచారం. శుక్ర భగవానుడు వృశ్చిక రాశిలో పద్దెనిమిదో తారీఖు వరకు సంచారం చేసి పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖు నుంచి వృశ్చిక రాశిలో ఉన్న శుక్ర భగవానుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. ధనుసు రాశిలో ఈ వారం ప్రారంభం ఈ వారంలో రవి కుజ బుధులు సంచారం జరుగుతూ ఉంది. అయితే ఈ వారం పద్నాలుగో తారీఖు వరకే మనకి స్టార్టింగ్ రోజు వరకే రవి భగవానుడు ధనుసు రాశిలో ఉంటారు. తర్వాత పదిహేనో తారీఖు నుంచి ఆయన మకర రాశిలోకి ప్రవేశిస్తున్నారు. శనీశ్వరుడు కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. రాహు భగవానుడు మీనరాశిలో సంచారం జరుగుతూ ఉంది. ఈ గోచర గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళు మరియు ద్వాదశ లగ్నాల్లో పుట్టిన వాళ్ళు అందరికీ కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయి. మీ లగ్నం మీకు తెలిస్తే కనుక మీ లగ్నం ఏ రాశి అయిందో ఆ రాశి ఫలితాలను కూడా చూసుకోవడానికి ప్రయత్నించండి. మీ రాశి ఫలితాలు మీరు చూసుకోండి, మీ లగ్న ఫలితాలు మీరు చూసుకోండి. మీ లగ్నం మీకు తెలిస్తే, లగ్నం తెలియకపోతే రాశి ఫలితాల వరకు చూసుకోండి, కంగారేం లేదు. రెండు తెలిస్తే రెండు చూసుకొని రెండిట్లో బ్యాలెన్స్ చేసుకోండి. ఎందులో అయినా ఒక విషయం బాగాలేదంటే, రాశి ఫలితాల్లో ఒక విషయం బాగాలేదంటే లగ్న ఫలితాల్లో అది బాగుంది అంటే కనుక ఆ విషయం యావరేజ్ అవుతుందని మీరు మీరు ఇక్కడ గమనించాలి. రెండిట్లో బాగుందంటే చాలా బాగుంటుందని అర్థం. రెండిట్లో బాగోకపోతే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అర్థం. ఈ విధంగా మీరు తెలుసుకోవాలి రాశి ఫలితాలు. అంటే మనకి ద్వాదశ రాశుల వారు ద్వాదశ లగ్నాల వాళ్ళకి కూడా ఈ ఫలితం వర్తిస్తుంది. మీకు లగ్నం తెలియదంటే మీ రాశి మీకు తెలిస్తే బేసిక్గా మీ రాశి ఫలితాలు మీరు చూసుకోండి. మేషరాశి మేష లగ్నంలో పుట్టిన వారికి ఈ వారంలో కుటుంబంలోనే ఆడవాళ్లతోటి ఆడవాళ్ళ హెల్త్ పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి. అంటే కొంచెం చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ జన్మజాతకం బాగా ఉంటే ఈ హెల్త్ ఇష్యూస్ చిన్నగా కోల్డ్, దగ్గు ఇలాంటి వాటిలతో పోయే అవకాశం ఉంది. మేజర్ అయితే ఉండదు, ఇలా ఉండే అవకాశం ఉంది. లేదా కొంచెం యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి రావడానికి అవకాశం ఉంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఏదైనా మీరు మనీ ఇన్వెస్ట్మెంట్స్ కోసం మీరు ఏమన్నా సెర్చ్ చేస్తుంటే, అంటే ఏదైనా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేద్దాం, సేవింగ్స్ పర్పస్ ఏమన్నా మంచి ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చెప్పి మీరు కనుక మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం వెతుకుతూ ఉంటే కనుక ఈ వారం మీకు అలాంటిది అంటే ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ గురించి ఒక మంచి ట్రాన్స్పరెన్సీ మీకు రావడానికి, ఒక పారదర్శకత రావడానికి చక్కటి అవకాశం కలుగుతూ ఉంది. అలాగే మీకు వాక్కుకి చాలా విలువ ఉంటుంది ఈ వారము. మీరు అంటే చక్కటి ఆహారాన్ని తీసుకోవడానికి గోచర గ్రహస్థితులు చాలా బాగా బ్లెస్ చేస్తూ ఉన్నాయి. ఒక్కొక్కసారి అంతా మన దగ్గర ఉన్నా సరే తగిన ఆహారం దొరక్క ఇబ్బంది పడుతూ ఉంటాము. డబ్బులు ఉన్నా అన్నీ ఉన్నా సరే ఎందుకో నోటికి రుచి హితవుగా లేక తిన్నప్పుడు బాగా అనిపించదు. కానీ ఈ వారం మేషరాశి మేష లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఆహారం విషయంలో చాలా అనుకు అంటే బాగా ఉంటుందనే చెప్పాలి. అందరితోటి చాలా బాగా బాగా మాట్లాడతారు, మీతోటి కూడా అందరూ చాలా బాగా మాట్లాడతారు. వ్యాపారస్తులకి చాలా చక్కటి శుభ సమయం ఈ వారం కనిపిస్తుంది. వ్యాపారస్తులకి ధనపరంగా కొంత లబ్ధి, మీకు ఏవైనా మొండి బకాయిలు రావాల్సి ఉంటే అవి రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే కనుక అవి ఇవ్వడానికి కూడా ఈ వారం చాలా చక్కటి అవకాశం ఉంది. ఏదేమైనా చాలా వరకు ప్రశాంతంగా ఉంటుంది ఈ వారం మీకు. ఇంట్లో కావచ్చు, అంటే కొంచెం ఆడవాళ్ళకి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చినా సరే కొంచెం ప్రశాంతంగా ఉండడానికి మీ మీకు మీరు ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేస్తారు. ఇలాంటిది మీకు ఈ వారం తటస్థిస్తుంది. విద్యార్థిని విద్యార్థినులకి ఈ వారం అనుకూలంగానే ఉంది. కాన్సన్ట్రేటెడ్గానే చదువుకోవడానికి అవకాశం చాలా బాగా ఉంది. టైం డిసిప్లిన్తో బాగా చదువుకుంటారు. ఎస్పెషల్లీ టెన్త్ తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఈ వారం ఇంకా చాలా బాగా ఉంది. మీరు కనుక మేషరాశిలో పుట్టి మీరు హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుతూ ఉంటే కనుక, అంటే ఇంటర్ కంప్లీట్ అయ్యి లేదా ఇంటర్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ చేస్తూ ఉన్న విద్యార్థిని విద్యార్థినులు అయితే మీ గోచార గ్రహస్థితుల రీత్యా మీ తండ్రి గారికి చాలా మంచి శుభ సమయం. అలాగే మీరు కనుక విదేశీ ప్రయత్నాలు ఏమైనా చేస్తూ ఉంటే చేసిన విదేశీ ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగా సఫలీకృతం అవడానికి చాలా చక్కటి అవకాశాలు ఉన్నాయి. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు మేషరాశి మరియు మేషలగ్నాల్లో పుట్టిన వాళ్ళకి. ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం ఒక్కసారి మనం పరిశీలిద్దాము. మీరు చేసుకోవాల్సిన పరిహారం వచ్చేసేసి లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన ఈ వారం ఎంత బాగా చేసుకుంటే అంత మంచిది. ప్రత్యేకించి నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా విడవకుండా జపించడం వల్ల చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అగ్నితత్వ రాశి అయిన ధనుసు రాశిలో కుజభగవానుడి సంచారము, లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా చక్కటి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఈ వారం ఈ పరిహారం చేసుకొని భగవంతుడి కృపా కటాక్షాన్ని మనం అందరం పొందుదాము. మీరందరూ కూడా భగవంతుడి కృపా కటాక్షాలు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయితే నేను ప్రారంభంలో చెప్పినట్లు మీ రాశి ఏదైనా, మీ లగ్నం అయినా సరే, మీరు ఆ లగ్నం ఏ రాశిలో ఉందో ఆ రాశి ఫలితాలు కూడా తెలుసుకోవాలని మనం తెలుసుకున్నాం కదా. అంటే కొంతమందికి వాళ్ళ లగ్నం తెలిసి ఉంటుంది, అది వాళ్ళ పెద్దలు చెప్పుండొచ్చు, లేదా వాళ్ళు ఎవరైనా జ్యోతిష పండితుల దగ్గరికి వెళ్తే వారైనా సూచిస్తే లగ్నం తెలుస్తుంది. ఈ రెండు తెలుసు, రెండు లగ్నం తెలిస్తే ఆ లగ్న ఫలితాలు కూడా తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఒకటి, మీ జన్మజాతకం కనుక బాగా ఉంటే, గోచారంలో బాగోకపోతే కనుక మీ జన్మజాతకం బాగుంటుంది బాగుంది కాబట్టి అది మీకు పెద్దగా ఎఫెక్ట్ అయితే ఇవ్వదు, యావరేజ్ చేస్తుంది. ఒకవేళ జన్మజాతకం ఇప్పుడు ప్రస్తుతం బాగోలేదు కానీ గోచారంలో మీ రాశి వాళ్ళకి కావచ్చు, మీ లగ్నంలో పుట్టిన వాళ్ళకి బాగుంది అంటే కనుక గోచారం మీ జన్మజాతకాన్ని కాపాడుతుంది. అంటే మీ జన్మజాతకంలో ఉన్న ఫలితాలు, చెడు ఫలితాలు మీరు చూడకుండా గోచారం ద్వారా మీరు కాపాడబడతారు. అంటే అందుకే మనకి గోచార ఫలితాలు అనేవి ఉంటాయి. అంటే ప్రతి ప్లానెట్ మనకి మూవ్ అవుతూనే ఉంటుంది. ఒక్కొక్కసారి మంచి ఫలితాలను ఇస్తే, ఒక్కొక్కసారి చెడు ఫలితాలను ఇస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి చాలా న్యూట్రల్ రిజల్ట్స్, తటస్థంగా రిజల్ట్స్ ఉంటాయి. సో మీ రాశి ఫలితాలు మీరు తెలుసుకున్నారు కాబట్టి మీ జన్మజాతకం బాగున్నా బాగుంటే ఇప్పుడు మనం తెలుసుకునే పరిహారం చేసుకుంటే ఒకవేళ గోచారంలో బాగోకపోయినా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఒకవేళ కనుక మీ జన్మజాతకం బాగోకపోయి బాగుండి మరియు గోచారంలో కూడా మీ రాశి వాళ్ళకి బాగుంటే ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు మీకు అందుతాయి. రెండిట్లో బాగోకపోతే మీ జన్మజాతకం బాగోలేదు, గోచారం బాగోలేదంటే మటుకు ఖచ్చితంగా రెమెడీ చేసుకోవాలి. సో మనం తెలుసుకున్న నమో భగవతే లక్ష్మీ నారసింహాయ అన్న ఈ మంత్రాన్ని జపించడానికి ప్రయత్నించండి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.